Hi guys, నేను మీ తారాని, మీ టారో ట్రేడర్ని. కమెంట్స్లో thirdparty situation గురించి అడిగారండి, అందుకే రీడింగ్ చేస్తున్నాను. ఈ రీడింగ్ ద్వారా నేను ఏం చెప్పబోతున్నానంటే, మీ పర్సన్కి మీకు ఉన్న కరెంట్ situation ఏంటి, మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి ఉన్న కరెంట్ situation ఏంటి, అలాగే యూనివర్సల్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది, ఈ situation ఎలా హ్యాండిల్ చేయాలో యూనివర్సల్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది. సో ఇది రీడింగ్ సంబంధించిందండి. ఇక్కడైతే టూ కార్డ్స్ ఉన్నాయండి. ఈ టూ కార్డ్స్లో ఒక కార్డ్ ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డ్ ఏమో ఏస్ ఆఫ్ కప్స్. ఈ టూ కార్డ్స్లో మీకు ఏది బాగా తీయాలనిపిస్తుందో ఆ కార్డ్ తీయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఛానల్ని. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకా మనం పైల్ వన్ రీడింగ్కి అయితే వెళ్ళిపోదాం. ఎవరైతే పైల్ వన్ తీసుకున్నారో వాళ్ళదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ దేనికి సంబంధించిందంటే మీ పర్సన్కి మీకు ఉన్న కరెంట్ situation చెప్తుంది, అలాగే మీ పర్సన్కి thirdperson ఉన్న కరెంట్ situation చెప్తుంది, అలాగే యూనివర్సల్ గైడెన్స్ మీకు ఈ situation ఎలా హ్యాండిల్ చేయాలో చెప్తుంది. సో ఇదండి రీడింగ్ సంబంధించింది. ఇంకా మెయిన్ రీడింగ్కి అయితే వెళ్ళిపోదాం. అలాగే thirdperson అంటే ఎవరైనా కావచ్చు, అలాగే ఇది ఏ రిలేషన్షిప్ అయినా కావచ్చండి. సో ఇంకా మెయిన్ రీడింగ్కి అయితే వెళ్ళిపోదాం. మెయిన్ రీడింగ్లో మీ పర్సన్కి మీకున్న కరెంట్ situation నేను చెప్తాను. అది మీకు సరిపోతే ఇది మీ రీడింగ్ అండి, లేకపోతే లేదు. సో మీ పర్సన్కి మీకున్న కరెంట్ situation ఏమిటంటే, ఆల్రెడీ మీ ఇద్దరు విడిపోయారండి. ఆల్రెడీ మీ ఇద్దరైతే విడిపోయారు, కానీ మీరు ఇంకా హోప్ఫుల్గా ఉన్నారండి. ఎక్కడో చిన్న ఆశ, ఈ రిలేషన్షిప్ వర్క్ అవుతుందేమో అని. అలాగే మీ ఫీలింగ్ ఏంటంటే మీకు సరైన న్యాయం జరగలేదని మీరు అనుకుంటున్నారు. సో ఇదండి ప్రజెంట్ situation మీ పర్సన్తో ఉంది. ఇది మీకు సరిపోతే ఇది మీ రీడింగ్, లేకపోతే లేదు. ఇప్పుడు మీ పర్సన్తో ఉన్న thirdperson కరెంట్ situation ఏంటో చెప్తాను. మీ పర్సన్ ఏదైతే ఎమోషనల్ కనెక్షన్ మీతో దొరకలేదో థర్డ్ పర్సన్తో దొరుకుతుందని ఆలోచించి ఆశపడి వెళ్ళారు, కానీ అక్కడ కూడా వాళ్ళు దొరకలేదండి. వాళ్ళైతే ఇప్పుడు చాలా డైలమాలో ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు. సో వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు. ఇంకా మీకు యూనివర్సల్ ఇస్తున్న గైడెన్స్ ఏమిటంటే, మీరైతే ఏదైతే నెగిటివిటీ ఎనర్జీ ఉందో, మీ పర్సన్కి మీకు మధ్య జరిగిన నెగిటివిటీ ఎనర్జీ ఉందో అదైతే మీరు రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయండి. అలాగే మీ గురించి మీరు టేక్ కేర్ తీసుకోండి, మిమ్మల్ని మిమ్మల్ని నమ్ముకోండి.
మీ లైఫ్ని మీరు జీవించండి. ఇంకా పర్సన్ వస్తారా రారా అంటే వాళ్ళకైతే క్లారిటీ లేదండి. వాళ్ళు వచ్చినా రాకపోయినా మీకైతే మంచి పర్సన్ వస్తారు, మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్. సో యూనివర్స్ అయితే నాకు ఇదే చెప్తుందండి. ఇది మీకు సరిపోయింది అనుకుంటున్నాను. Thank you watching the pile one. ఎవరైతే పైల్ టూ రీడింగ్ తీసుకున్నారో వాళ్ళదండి రీడింగ్. ఈ రీడింగ్ దేనికి సంబంధించిందంటే మీ పర్సన్కి మీకు ఉన్న కరెంట్ situation చెప్తుంది. అలాగే మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి ఉన్న కరెంట్ situation చెప్తుంది. అలాగే యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తుందండి ఈ situation ఎలా హ్యాండిల్ చేయాలో. సో ఇప్పుడు మనం రీడింగ్కి అయితే వెళ్ళిపోదాం. మీ పర్సన్ మీకు ఉన్న కరెంట్ situation నేను చెప్తాను. అది మీకు సరిపోతే ఇది మీ రీడింగ్ అండి, లేకపోతే లేదు. మీ పర్సన్కి మీకు ఉన్న కరెంట్ situation ఏంటంటే, మీ పర్సన్ మీరు రీసెంట్గానే రిలేషన్షిప్లోకి వచ్చారండి. మీ పర్సన్ కొద్ది రోజుల నుంచి చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు. ఆ డిఫరెంట్ బిహేవియర్ చూసి మీ మైండ్ అయితే చాలా డౌట్కి, చాలా కన్ఫ్యూజన్కి ఎరైజ్ అయ్యిందండి. దానివల్ల మీరు చాలా స్ట్రెస్ అవుతున్నారు. అలాగే మీ మనసు అయితే ఈ పర్సన్ని నమ్మచ్చు, ట్రస్ట్ చేయొచ్చు, అంత బాగా జరుగుతుందని మీ మనసు అయితే చెప్తుంది. కానీ మీ మైండ్ ఒకలాగా చెప్తుంది, మీ మనసు ఒకలాగా చెప్తుంది. దానివల్ల మీరు చాలా చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారండి. సో ఇదండి ప్రజెంట్ ఎనర్జీస్, మీ కరెంట్ situation మీ పర్సన్తో. ఇది ఒకవేళ మీకు సరిపోతే ఇది మీ రీడింగ్ అండి, లేకపోతే లేదు. ఇప్పుడు మీ పర్సన్తో thirdperson ఒక కరెంట్ situation గురించి చూద్దామండి. మీ పర్సన్కి ఎలాంటి thirdperson అయితే లేరండి. వాళ్ళ thirdperson కేవలం వాళ్ళ మైండే. ఫస్ట్లో కన్ఫ్యూజన్గా ఉండేవాళ్ళు, ఇప్పుడైతే కన్ఫ్యూజన్ పోయింది, క్లారిటీ అయితే వచ్చింది. కానీ వాళ్ళకి ఎక్కడో తెలియని భయం అండి. ముందుకు వెళ్ళాలన్నా వాళ్ళకి చాలా తెలియని భయం. ఆ భయం మీతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలన్నా తెలియని భయం. మేబీ వాళ్ళు పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ వల్ల వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనిపిస్తుందండి. కానీ వాళ్ళైతే మళ్ళీ నార్మల్ అవుతారండి. ఏదైతే డిఫరెంట్ బిహేవియర్ మీరు చూస్తున్నారో అది పోయి మళ్ళీ నార్మల్ బిహేవియర్కి అయితే వస్తారు. దానికైతే కొంచెం టైం పడుతుంది, కానీ వాళ్ళు ఖచ్చితంగా అయితే వస్తారండి. మళ్ళీ అంతా రిలేషన్షిప్ నార్మల్గా అవుతుంది. సో యూనివర్సల్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటంటే, ఈ situation ఎలా హ్యాండిల్ చేయాలో చెప్తుంది యూనివర్స్. సో ఏంటంటే మీరు కూడా చాలా నెగిటివిటీతో ఉన్నారండి. ఈ రిలేషన్షిప్లో చాలా బాగా అలసిపోయారు. యూనివర్స్ అయితే మిమ్మల్ని బాగా రెస్ట్ తీసుకోమంటుంది. అలాగే మీ కెరియర్ మీద ఫోకస్ చేయమంటుంది. అలాగే మీ గురించి మీరు ఆలోచించుకోమంటుంది. ఇంకా యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీ మీ మిగతా ఏరియాస్లో కూడా కాన్సన్ట్రేట్ చేయమంటుంది. మిమ్మల్ని మిమ్మల్ని స్టెబిలిటీగా ఉంచుకోమంటుంది. సో ఇదండి యూనివర్స్ నాకు చెప్తుంది. మీకు సరిపోయిందని అనుకుంటున్నాను. Thank you watching pile two. Thank you guys watching the video. మీకు ఈ వీడియో సరిపోయింది అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి. Bye guys.